19. కమలా ప్రభాకరులు కలుసుకున్న కథ. ఫ్రెండ్స్, ఈ చిలుక చెప్పిన కథలు మొత్తం 25 ఉన్నాయి. ఒక్కొక్క కథ ఒక్కొక్క వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి jonnalagadda kameswaridevi గారి శుక సప్తతి కథలు. ఈ కథలలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మరుసటి రోజు పద్మిని మన్మథ తాపంతో వేగిపోతూ మన్మథ సింహుని సంతోషపరచడానికి దగదగా మెరిసే దుస్తులు ధరించి, వజ్రాభరణాలను మెడలో వేసుకొని, చెవులకు అలంకరించుకొని, తాంబూలం వేసుకొని చిలుక దగ్గరకు వచ్చి, అక్క, నిన్నటి కథ త్వరగా చెప్పు, నేను మళ్ళీ రాజు దగ్గరికి పోవాలి అని తొందరపెట్టింది. చిలుక కొరవ కథ చెప్పసాగింది. రాజు కేదారశెట్టిని పిలిపించి, నీ విషయం ఏమిటో నిజము చెప్పు అనగా అతడు, అయ్యా, నేను బహిర్భూమికని వీధిలో ఒక మూల కూర్చుని ఉంటిని. నాకు సాయముగా నా భార్య మా ఇంటి వాకిట నిలబడి ఉన్నది. అప్పుడు ఒక అందమైన యువకుడు అక్కడకు వచ్చి ఎవరైనా వచ్చి అడిగితే ఎవరూ రాలేదని చెప్పు అంటూ మా ఇంట్లోకి వెళ్ళాడు. తర్వాత వెంటనే ఇంకొకడు వచ్చి ఇటు ఎవరైనా వచ్చారా అని అడిగితే మా శ్రీమతి నన్ను అతనికి చూపించింది. అంతే, మీ భట్లు కుయ్యో మొర్రో నేను కాదన్నా వినకుండా నన్ను తీసుకుని వచ్చి ఈ కారాగారంలో వేశారు అన్నాడు. రాజు కేదారశెట్టిని కారాగారంలో కాక ఇంకో గదిలో ఉంచి కొంచెం మర్యాదగా చూడమని భట్లకు చెప్పి అతని మామ గరటయ్యకు కబురు చేశాడు. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ కమల ప్రియుని జాడ తెలియక అల్లాడిపోతూ ప్రాణాలు వదులుటకు సిద్ధపడింది. ఆమెకు ఆతిథ్యమిచ్చిన వేశ్యామాత ఆమెను ఊరడించి ఒక మంచి జ్యోతిష్కుని దగ్గరకు తీసుకుని వెళ్ళింది. అతడు కమల హస్తరేఖలను చూసి, అమ్మా, నీలాగే నీ ప్రియుడు కూడా నీకోసం చాలా పరితపిస్తూ ఉన్నాడు. త్వరలో నిన్ను చేరగలడు. నీవు ఇటువంటి పనులు చేయకు అని చెప్పాడు. సరేనని కమల ఆలోచనలు మాని ప్రియుడు త్వరలో రావాలని 1000 దేవుళ్లకు మొక్కుతూ కాలం గడుపుతూ ఉంది. ఇక్కడ గరటయ్య రాజు దగ్గరకు వచ్చాడు. రాజు, ఏమోయ్, నీ అల్లుడు చాలా అందగాడు, మంచి తెలివైన వాడట కదా అన్నాడు. రాజా, మీకెవరు చెప్పారో కానీ నా అల్లుడు గూనివాడు, కుంటివాడును, బుద్ధి లేనివాడు. అయినా అతన్ని మీరు చూడాలంటే తీసుకుని వస్తాను అని గరటయ్య ఇంటికి వెళ్ళి చూడగా నవమోహనాంగుడైన ప్రభాకరుణ్ణి చూశాడు. ఇతనెవరని తన కూతుర్ని భార్యను అడుగగా తమ అల్లుడేనని తమ కూతురి ప్రార్థనలు విన్న దేవుని దయవలన అట్టి రూపం వచ్చిందని నమ్మించారు. సరేలే, మనము రాజు వద్దకు పోదాము అన్నాడు గరటయ్య. భువనమోహిని వద్దు వద్దు అన్నది. రాజాజ్ఞకు ఎదురు చెప్పకూడదని ప్రభాకరుడు ఆమెను అనునయించి గరటయ్య వెంబడి రాజాస్థానమునకు పోయాడు. అక్కడ రాకుమార్తె మాధవి ప్రభాకరుడిని చూసి, నాయన, ఇతడే నీ అల్లుడనెను. ప్రభాకరుడు తాను కమల బయలుదేరి వచ్చిన కథంతా రాజుకు తెలిపాడు. రాజు గరటయ్యకు తన అల్లుడిని చూపి మరి ఇతడెవరని అడిగాడు. అయ్యా, ఇంట్లో ఆడుగుల మాటలు విని అలా చెప్పాను, ఇతడే మా అల్లుడు అన్నాడు. తర్వాత రాజు వేశ్యమాత ఇంట్లో ఉండే మధురవాణిని కమలను కూడా రప్పించి ఒక శుభముహూర్తంలో మధురవాణి, కమల, మాధవి ప్రభాకరులకు పెళ్లి చేయించాడు. ప్రభాకరుడు మామగారి నుండి అనేక బహుమానాలను తీసుకొని చిన్నపురానికి బయలుదేరాడు. ప్రజాబంధు మహారాజు కమలా ప్రభాకరులను చూసి వారికి పట్టాభిషేకం చేశాడు. చిలుక ఈ కథ చెప్పేసరికి అర్ధరాత్రి దాటింది. ఇంకా రాజును కలుసుకునే ఆలోచన మాని పద్మిని గుర్రు పెట్టి నిద్రపోయింది. తదుపరి హేమలత కథ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.